ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఒకేసారి మూడు అదృష్టాలు అయితే దక్కబోతున్నాయండి. ఇక మీదట మీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. మిస్ చేస్తే నిజంగా మీరు నష్టపోతారనమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే వృశ్చిక రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. జ్యోతిష్యులను సంప్రదించి మరి మీకు అంటే చాలా వివరంగా వివరించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీయబడిందనమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే వచ్చే అదృష్టాలను ఎలా దక్కించుకోవాలో తెలియక మిస్ అయిపోతారు. ఇంకా వృశ్చిక రాశి వారిని మనం వ్యక్తిగతంగా ఇప్పుడు గత కొంతకాలం నుంచి గమనించుకున్నట్లయితే గనక కొన్ని విషయాల గురించి వీరు కాస్త మనోవేదన చెందుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అవి ఏ విషయాలు అంటే గనక ముఖ్యంగా ఒకటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం అయితే, రెండవది డబ్బుకు సంబంధించిన విషయం. ఈ రెండు విషయాల మధ్య ఈ రెండింటిని కూడా ఎలా మేనేజ్ చేయాలి, ఎలా కవర్ చేసుకోవాలి అని అర్థం కాక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇలా ఇవి ఒక ఎత్తు అయితే మరొక వైపు కుటుంబ సమస్యలు కూడా కొన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఆర్థికంగా కొన్ని సమస్యలతోటి సతమతం అయిపోతూ ఒక గందరగోళమైన స్థితిలో, ఒక అయోమయమైన స్థితిలో ఉన్నారు అని కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడు చెప్పొచ్చు. ముఖ్యంగా వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. ఎదుటి వారికి నష్టం చేసే బుద్ధి కానీ, ఎదుటి వారికి ద్రోహం చేయాలి, అన్యాయం చేయాలనే బుద్ధి కానీ వీరికి అస్సలు ఉండదన్నమాట. నా పని ఏంటో నేను చూసుకున్నానా, నా పని నుంచి నేను అక్కడి నుంచి పక్కకు వచ్చేసానా అన్నట్టుగానే ఉంటారు తప్ప ఎదుటివారి విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకుంటూ ఉండడం, ఎదుటివారికి ఉచిత సలహాలు ఇవ్వడం అలాంటివి చేయరు. వృశ్చిక రాశి వారు నిజంగా చెప్పాలి అంటే చాలా అంటే చాలా తెలివైన వారనమాట. వీరు ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఆ నిర్ణయం గురించి పదిసార్లు ఆలోచించుకుంటారు. ఇది కరెక్టా కాదా, ఇది చేస్తే ఏమైనా మనకేమైనా నష్టం వస్తుందా, లేదంటే ఇది చేయడం వల్ల లాభం వస్తుందా అని చెప్పి ఒకటి పదిసార్లు ఆలోచించుకొని ఒక పనిలోకి దిగుతారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా వీరు ఈ మధ్య చేస్తున్న పనులలో కష్టమే తప్ప ప్రతిఫలం అనేది అంతగా దక్కటం లేదు. అయ్యో నేను ఇంత కష్టపడుతున్నానే, నాకు ప్రతిఫలం రావటం లేదే, ఆశించినంత రావటం లేదని చెప్పి చాలా వరకు కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ వీరికి వీరే మనసుకు సర్దికి చెప్పుకుంటున్నారు. ఆ ఏం చేస్తాం, భగవంతుడు ఇంత కూడా వరకే ఇచ్చాడు, ఇంతవరకే చేస్తున్నాడు, తృప్తి పడాలి, అనవసరంగా ఆశపడకూడదు అని చెప్పి అనుకుంటూనే మళ్ళీ దాని గురించి బాధపడుతున్నారు. ఏది ఏమైనా కూడా ఒకే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి వృశ్చిక రాశి వారు. ఏంటంటే గనక మనం కొండంత కష్టపడినా కూడా మనకి ఆవగింజంత అదృష్టం అయితే తోడవ్వాలి. అలా ఆవగింజంత అదృష్టం అనేది తోడైనప్పుడు మాత్రమే మనం చేస్తున్న పనులలో మనకి విజయం అనేది కనిపిస్తుంది. కష్టే ఫలి అన్న మాట వాస్తవమే, కానీ కష్టే ఫలి అన్నట్టుగానే అదృష్టం కూడా ఖచ్చితంగా కూడా ఉండాల్సిందే. ఆ విషయాన్ని కూడా మీరు నమ్మి తీరాలి. మరి అదృష్టం ఎలా వస్తుంది అంటే కనుక భగవంతుని యొక్క ఆశీర్వాదం. భగవంతుడి యొక్క ఆశీర్వాదం మనకి ఎలా వస్తుందంటే మనం చేస్తున్న మంచి కర్మల వల్ల మనకు వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న కష్టాలు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ ఇప్పుడు ఈ క్షణంలో మీకు ఈ జీవితంలో చేసినవి కాదు, గత జన్మలో చేసిన కొన్ని పాపాల ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు చేసిన పాప కర్మలు కూడా కొన్ని అనుభవిస్తున్నారనమాట. తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పు తప్పే అవుతుంది. ఇప్పుడు నిప్పు ఉందనుకోండి, చిన్నపిల్ల పట్టుకుంది, పెద్దోళ్ళు పట్టుకున్నా కాలుతుంది. అయ్యో చిన్నపిల్ల కాలకూడదని చెప్పి నిప్పు అనుకుంటుందా? లేదు కదా. అలాగే తప్పు తప్పే, అది తెలిసి చేసినా తెలియక చేసిన తప్పే అవుతుందని గుర్తుపెట్టుకోండి. మరి కర్మల నుంచి ఎలా బయటపడాలి అంటే భగవంతుడు మనకు దారి చూపించారు. ఎన్నో రూపాల్లో కర్మల నుంచి మనం బయటపడవచ్చు. అయితే దానికోసం మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయన్నమాట. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఫస్ట్ ఆరోగ్యాన్ని చూసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అతి ఆలోచన, ఓవర్ థింకింగ్ అనేది మీకు ఈ మధ్య ఎక్కువైపోతుంది. చిన్నదానికి టెన్షన్ పడిపోతున్నారు, పెద్ద పెద్ద దానికి టెన్షన్ పడిపోతున్నారు. చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా మాకేమైపోతుందని చెప్పి కంగారు పడిపోతున్నారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడున్న ప్రజలలో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతుండడం వలన మీరు వారిని చూసి భయపడి భయమేస్తుంది. అది మానవ సహజం. కానీ ఆ యొక్క మానవ సహజాన్ని కూడా మార్చుకునే మనలో ధైర్యం అనేది ఉండాలన్నమాట. కాబట్టి చిన్న చిన్న వాటికి టెన్షన్ పడకండి. మనం టెన్షన్ పడితే మనకు వచ్చిన ప్రాబ్లం పెద్దదవుతుంది కానీ తగ్గదు. కాబట్టి ఓవర్ థింకింగ్ అనేది ఎప్పుడు కూడా మనిషికి ఉండకూడదు. ఆ ఓవర్ థింకింగ్ అనేది మనకి ఆ యొక్క ఆలోచన అంతవరకే ఆగిపోతుంది అనుకుంటే పొరపాటే. మన శరీరంలో ఉంటే ప్రతి అవయవం మీద కూడా అది పనిచేస్తుందన్నమాట. కాబట్టి పెద్దలు చెప్తారు, అతిగా ఆలోచించకురా ముతక నాయాలా అని చెప్పి. కాబట్టి అతిగా ఆలోచించకూడదు. ఎప్పుడు కూడా ఏది జరగాలంటే అది జరుగుతుంది. ఏది ఎంతవరకు ప్రాప్తమో అంతవరకు దక్కుతుంది. ఈ భూమి మీద మన జీవితం, మనం బ్రతికే మనకు ప్రాణమే శాశ్వతం కాదు. డబ్బుదేముంది చెప్పండి. ఆరోగ్యం బాగుండాలి తప్ప డబ్బు ఎంతైనా సంపాదించుకోవచ్చు. నిజమా కదా? నిజమైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పేసి కామెంట్ చేయండి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఆ టెన్షన్స్ పక్కన పెట్టండి. ఒక తెల్లటి కాగితం లాగా మీ మైండ్ ఉండాలి. ఎప్పుడు కూడా ఆలోచనలతోటి ఒక దారాన్ని ఒక అటు ఇటు ఇటు మెలేస్తే ఎలా చిక్కు చిక్కుగా తయారవుతుందో దారం, అలాగే మీ మైండ్లో కూడా ఆలోచన చిక్కుగా ఉన్నాయనుకోండి. ఈ చిక్కు చిక్కు ఆలోచనలన్నీ తీసేయాలంటే ముందుగా ప్రశాంతత కావాలి. కాస్త ఈ ప్రశాంతతను సంపాదించుకోవడం కోసం ధ్యానం చేయడం, మెడిటేషన్ చేయడం, కాస్త రోజు ఒక అర్ధగంట సేపు వాకింగ్ చేయడం, యోగా చేసుకోవడము, మీకు సంతోషాన్ని కలిగించే వారితో మాట్లాడుకోవడం, మీరు నవ్వే విధానంగా ఉండేవారితో మాట్లాడుకుంటూ ఉండడం, ఇలా చేస్తుండాలన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా వృశ్చిక రాశి వారు టైంకు తినాలి, టైంకు నిద్రపోవాలి. నిద్ర మీకు చాలా తక్కువైపోయింది కాబట్టి నిద్ర కూడా చక్కగా టైంకు పడుకొని కనీసం ఏడు గంటలైనా ఎనిమిది గంటలైనా నిద్రపోయే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ యొక్క తినే ఆహార పదార్థాలు కూడా ఆయిల్ ఫుడ్ కాకుండా, నూనె పదార్థాలు కాకుండా, బయట ఫుడ్ కాకుండా ఇంట్లో చక్కగా వండిన కూరగాయలు, మంచిగా అన్నం అన్నము టిఫిన్ కాయలు, ఇంకా పచ్చి కూరగాయలు ఉంటాయి కదా, బీట్రూట్, క్యారెట్, వీటన్నిటిని సలహాలు చేసుకొని జ్యూస్ రూపం చేసుకొని ఇలా మంచి ఆహారాన్ని తినే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. మిమ్మల్ని మీరు మొదట ప్రేమించుకోవాలి, మిమ్మల్ని మీరు మొదట కేర్ చేసుకోవాలి, తర్వాత డబ్బు గురించి ఆలోచించుకోవాలి. అర్థమైంది కదా? ఈ చిన్న మాట గుర్తుపెట్టుకోండి. ఇక వృశ్చిక రాశి వారు కలగబోయే ఈ యొక్క మూడు అదృష్టాలు ఏంటంటే కనుక, ఈ అదృష్టాలు విన్న తర్వాత నిజంగా ఎగిరి గంతేస్తారు. దక్కించుకోవాలంటే అదృష్టం కూడా కావాలండి. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే, మొదటిది మీకు వృత్తికి సంబంధించి మంచి ధనలాభం అయితే రాబోతుందన్నమాట. అంటే మీరు కష్టపడుతున్నారు కాదనట్లే, కానీ ఆ యొక్క కష్టాన్ని కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు అప్డేట్ అవుతున్న జనరేషన్ బట్టి మీ యొక్క పద్ధతిని మీరు ఎందులో అయితే ఉన్నారో, ఏ ఫీల్డ్లో అయితే ఉన్నారో అందులో కొంచెం కొత్తదాన్ని క్రియేట్ చేయండి. ఆ కొత్తదాన్ని క్రియేట్ చేయడం వలన దాని కారణంగా మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ధనలక్ష్మి మీ దగ్గరికి రావాలి అని చెప్పి కోరుకుంటుంది. అలా లక్ష్మీదేవి రావాలనుకున్నప్పుడు తలుపు తీసి ఆహ్వానించాలి. ఆహ్వానించాలి అంటే దానికి తగ్గట్టుగా మీరు ఏం చేయాలి అనేది ఆలోచించుకోండి. కానీ వృత్తిపరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ అదృష్టం ఏమిటంటే కనుక, కుటుంబంలో సమస్యలు అంటివి చాలా వరకు కూడా తీరిపోబోతున్నాయి. కుటుంబంలో ఇప్పటి వరకు కొన్ని మానసికమైన ఒత్తిళ్ళు, పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు, సరిగ్గా భార్యాభర్తల మధ్య ఈ యొక్క నిలకడ లేకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని, బయట ఉన్న ఈ యొక్క ఎమోషన్స్ అన్నిటిని కూడా ఇంట్లోకి తీసుకొచ్చి పిల్లల మీద రుద్దడం, భార్య మీద రుద్దడం, ఆడవాళ్ళైనా కానీ ఎక్కువ స్ట్రెస్ ఎక్కువైపోయి ఒంట్లో ఓపిక లేకుండా చేయడము, వీటన్నిటి వల్ల చాలా నష్టాలు పొందారు ఇప్పటి వరకు. కానీ మీలో మీరే ఒక రియలైజేషన్కి రాబోతున్నారు ఇప్పుడు. ఇప్పుడు లేదు, కరెక్ట్ కాదు, ఇలా ఉండకూడదు, నేను ప్రశాంతంగా ఉండాలి, శాంతంగా ఉండాలి, ఏదైనా కానీ ప్రశాంతంగా ఉంటేనే సాధించగలుగుతాము అనే ఒక మంచి ఆలోచనకైతే ఉంటారు. ఇది నిజంగా మీలో గొప్ప మార్పు, గొప్ప అదృష్టం అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇది మీకు ఈ మార్పు రావడం ఒక అదృష్టంగా భావించి దీన్నే కంటిన్యూ చేయండి. దీనివల్ల మీకు తెలియకుండానే ఎన్నో రకాలైన లాభాలు జరుగుతాయి. కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. హ్యాపీగా ఉంటారు. మీరు అర్థం చేసుకోండి. ఇక తర్వాత మూడో అదృష్టం ఏంటంటే గనక ఆరోగ్యం మీకు సహకరించబోతుంది. ఇప్పటి వరకు కొంచెం ఎగ్జైటింగ్, కోపం, ఆవేశం, అంతేకాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కాళ్ళ నొప్పులు, కీళ్ళవాతం, ఆడవాళ్ళలో థైరాయిడ్ ప్రాబ్లం, మంత్లీ పీరియడ్స్ రాకపోవడము, సరిగ్గా అన్నం తిన్న జీర్ణం అవ్వకపోవడము, కొంచెం మలబద్ధకం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు కూడా సఫర్ అవుతున్నారు వృశ్చిక రాశి వారు. కాబట్టి ఈ యొక్క సమస్యలన్నింటినీ గురించి కూడా మీరు బయటపడబోతున్నారు. మీరు ఎప్పుడైతే పీస్ ఆఫ్ మైండ్ అంటే ఒక రకమైన ప్రశాంతతకరమైన వాతావరణంలోకి వెళ్ళబోతున్నారో, మిమ్మల్ని మీరు రియలైజ్ చేసుకోబోతున్నారో, ఇంట్లో గొడవలనేవి తగ్గించుకోబోతున్నారు, కోపం ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోబోతున్నారు, ఆటోమేటిక్గా మీకు ఆరోగ్యం కూడా అనుకూలించబోతుంది. మన యొక్క ప్రశాంతతే మన యొక్క శరీరాన్ని మంచిగా నిలకడగా ఉంచుతుంది. ఈ విషయం మీద ఖచ్చితంగా అదృష్టమే. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మన పెద్దలు ఈ మాట ఎందుకు చెప్పరు చెప్పండి? ఆరోగ్యం లేకుండా ఏదైనా సాధించగలుగుతామా చెప్పండి? చిన్న తలనొప్పి వస్తేనే మంచం మీద పడుకొని లేవలేము, ఏ పని చేయలేము. కాళ్ళ నొప్పులు వస్తే ఇష్టమైన చోటుకి వెళ్ళలేము, చేతుల నొప్పులు వస్తే కష్టం, కానీ మంచి పని చేయలేము, ఏ పని చేయలేము, కనీసం గిన్నెలు కూడా కడుక్కోలేము ఆడవాళ్ళమైతే. మగవాళ్ళైతే ఇంకా అదే మనసులో నాకు చేయి నొప్పిగా ఉంది, నాకు చేయి నొప్పిగా ఉంది అని చెప్పి ఆ మనసులో దిగులు పడుతూ ఉంటారు. ఏది సమస్య వచ్చినా చిన్నదైనా పెద్దదైనా కానీ మనిషి శరీరానికి నొప్పి మహా బాధిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆరోగ్యం అనుకూలించడం అనేది నిజంగా చాలా చాలా పెద్ద అదృష్టం అన్నమాట. ఈ యొక్క మూడు అదృష్టాలు కూడా మీరు నవంబర్ మొదటి వారం నుంచి అయితే ఖచ్చితంగా పొందుతారనమాట. ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ నెలాఖరు ఇప్పుడు మనకు ఉంది కాబట్టి అక్టోబర్ నుంచి చాలా చాలా హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. సంతోషమే సగం బలం. అదృష్టం దక్కించుకోవడం మీ చేతుల్లోనే ఉంది. దేన్ని చూసి కంగారు పడవద్దు. ఇవాళ ఒకటి మీ చేతి నుంచి వెళ్ళిపోయింది, ఒకటి మీకు దక్కలేదు అంటే దానికోసమే ఆలోచించి మనసును పాడు చేసుకోవద్దు. ఎవరి కోసం కూడా మోమాట పడద్దు. అందరితో కూడా సరే అని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళొద్దు. ఎందుకంటే మీ యొక్క బంధువులను మీకు శత్రువులు అనే వారు ఉన్నారనమాట.
మీరు ఎదుగుతున్నా, హ్యాపీగా ఉంటున్నా, ఒక రూపాయి సంపాదించుకుంటున్నా మిమ్మల్ని చూసి ఓర్వలేక ఏడుస్తూ ఉన్నారు. వారి ఏడుపుల వల్ల కూడా మీకు కాస్తంత నరదిష్టి వల్ల కూడా మీ కుటుంబంలో ఇటువంటి సమస్యలు వస్తున్నాయి. ఆరోగ్యంలో కూడా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వీటన్నిటి నుంచి కూడా మీరు హ్యాపీగా ఉండాలి అంటే కనుక మెయిన్లీ కూడా ఈ యొక్క నరదిష్టి కూడా మీకు దూరం అవ్వాలి. దానికోసం ఏం చేస్తారంటే ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. లేదు ప్రతి వారం మేము ఎడ తిప్పేసుకుంటాం అనుకుంటే నెలలో ఒక అమావాస్య రోజైనా తిప్పేసుకోండి. ప్రతి నెల కూడా ఇంటికి ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయ నిలువుగా కోసి ఒకదాని పసుపు రాసి, ఒకదాని కుంకుమ రాసి గడపకి రెండు పక్కల పెట్టి రెండు వైపులా రెండు నిమ్మ బద్దల మీద ఆరతి బిళ్ళ పెట్టి ఆరతిని బిళ్ళను వెలిగించండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉండే చెడు నరదిష్టి, నరఘోష, మన కాళ్ళ వెంట వచ్చిన చెడు శక్తులు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి ఇల్లంతా కూడా మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనకి కార్తీక మాసం, ఈ యొక్క కార్తీక మాసంలో మీకున్న దోషాలు, పాపాలు, కర్మలు ఇవన్నీ తొలగిపోవాలంటే కనీసం ఒక ఐదుగురికి భోజనం పెట్టండి. ఎలా భోజనం పెడతారనేది మీ ఇష్టం అనేది. ఎందుకంటే చాలామంది బయటికి ఇప్పుడు ఫుట్పాత్ల మీద చాలా భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకి ఏంటంటే ఒక ఐదు వందలు పెట్టి ఒక ఐదు ప్యాకెట్లు భోజనం ప్యాకెట్లు తీసుకోండి. అది బిర్యానీ, చికెన్లు, దమ్ములు కాదు, normal white rice white rice పప్పు, నెయ్యి, కాస్త పెరుగు ప్యాకెట్ తీసుకొని ఆకలితో ఉన్న వారికి ఇవ్వండి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న. బంగారం ఇస్తే ఇంకా రావాలి రావాలనుకుంటారు, అది వెండిస్తే కావాలి కావాలనుకుంటారు. అన్నం ఒక్కటే కడుపు నిండిన తర్వాత ఇక చాలు అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తారు. తిన్న వాళ్ళు మనల్ని దీవిస్తారనమాట. దీనివల్ల చాలా కర్మలు పోతాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో పెట్టే భోజనానికి చాలా ప్రతిఫలం ఉంటుందన్నమాట. మీకున్న ఏలినాటి శని దోషాలు, గ్రహ దోషాలు, మీకు వచ్చిన అనారోగ్య సమస్యలు వీటన్నిటిని కూడా తొలగించుకోవడం కోసం ఒక కార్తీక సోమవారం రోజు కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేసి అక్కడ దీపాన్ని వెలిగించరండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మనకున్న కర్మలు అనేవి చాలా వరకు తొలగిపోతాయి. అంతేకాకుండా నాగమయ్యకు పాలు పోసే ప్రయత్నం చేయండి. దీనివల్ల భార్యాభర్తల మధ్య కూడా గొడవలు అనేటివి చాలా వరకు తగ్గిపోతాయి. ఏమీ లేదండి, మనం చేసుకుని ఈ చిన్న చిన్న పనులు మనసుకి ఆనందాన్ని కలిగించటంతో పాటు మనం ఏవో తెలుసో తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగించి మనం ఇంక నుంచి మన మంచిగా ఉండడం వల్ల మనకు అంతా పాజిటివ్ జరుగుతుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నిటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కొంచెం టెన్షన్ పడతారు. టెన్షన్ పడకండి, హ్యాపీగా స్మూత్గా చేసుకుంటూ వెళ్ళండి. పనులు అవే జరిగిపోతుంటాయి, ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా అయితే ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఈ మూడు రోజులు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది.
ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో సంతానం కోసం ఎదురు చూసే వారికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఒక సంవత్సరం అలా ఆలస్యం అవ్వచ్చు. ఈ సంవత్సరం పాటు మీరు చేసే ప్రయత్నం మీరు చేయాలి. మంచిగా మెడిసిన్ వాడడం, మంచి డైట్ తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేసుకోవడం, కాస్త బాడీ వెయిట్ తగ్గించుకోవడం, ఇటువంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అర్థమైంది కదండి. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చిందని చెప్పిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న వారికి మాత్రం దైవం ఎప్పుడు తోడుగా ఉంటుంది. శివారాధన చేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఎక్కువగా మీరు దైవారాధన చేసుకుంటే దైవం మీకు ఎప్పుడు తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు చూపిస్తారు. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ప్రదోష సమయంలో మీరు శివలింగానికి అభిషేకం చేయండి. ఈ నెల రోజులు నెల రోజులు అభిషేకం చేసినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. ఎన్ని సమస్యలున్నా శివుడికి చెప్పుకోండి. ఆ శివుడే మీకు ఏదో ఒక రూపంలో మీకు ఆ సమస్యలు తీరిపోయే మార్గాన్ని చూపిస్తాడు. నమ్మకంతో చేయండి. ఏదైనా నమ్మకంతో చేసినట్లయితే కంపల్సరీ మీ కోరిక అయితే నెరవేరుతుంది. కాబట్టి మీరు ఈ కార్తీక మాసాన్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఈ విధంగా దైవారాధన చేసుకోండి. మంచి జరిగే అవకాశం మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి, లేకపోతే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్.